Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ వీడియో ఏంటంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ వన్ మంత్ అవుతుందన్నమాట. December twenty sixth or twenty fifth ఆ టైంలో శ్రీదేవి అయితే చెన్నై నుంచి వస్తుంది తన వర్క్ పని మీద అయితే. ఇంకా కలుస్తాను అని చెప్పారనమాట. ఇంకా అందరం కలుస్తున్నాం నలుగురం. సో ఇంకా మా వారికి అయితే ఆ రోజు చిన్న పాపను తెచ్చేది ఉందనమాట. సో నేను ఒక్కదాన్ని అయితే నన్ను ఎల్బీ నగర్లో దించేస్తే నేను మెట్రోకి అయితే వచ్చాను. సో ఇక్కడైతే మాల్లో అను, రాధిక, అను వాళ్ళ పాప, శ్రీదేవి వాళ్ళ అదే హస్బెండ్ అన్నయ్య కూడా వస్తున్నారనమాట. సో తన కోసం అయితే వెయిటింగు. ఇంకా ఫస్ట్ అయితే ఇలా రావడంతో కూర్చున్నాం. నేను వెళ్ళే వరకు ఆల్మోస్ట్ ఆల్ ట్వెల్వ్ అయిపోయింది. మళ్ళీ ఫోర్ థర్టీకి రిటర్న్ అవ్వాలి. లెవెన్ థర్టీ వరకు వెళ్ళాను. బట్ శ్రీదేవి మేము వెళ్ళినాక ఒక టెన్ మినిట్స్కి వచ్చిందనమాట. ఇంక ఇట్లా అయితే కూర్చొని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా టెన్ మినిట్స్లో తను వచ్చింది. సో కొంచెం కొంచెం అయితే లైట్గా షూట్ చేశాను. ఇంకా ఇవి కూడా కొన్ని వాళ్ళు తీసినవి పంపించారనమాట. సో ఇంకప్పుడు ఏంటంటే క్రిస్టమస్ సెలబ్రేషన్స్ కదా, మాల్స్ అంతా ఇట్లా చాలా డెకరేషన్ చేసి బాగుంటుంది. ఎక్కువ అయితే వచ్చే మాల్ ఏదన్నా ఉందంటే ఏఎంబి అనమాట.
ఇదిగో శ్రీదేవి వచ్చింది. శ్రీదేవి సొమ్ము శ్రీదేవి ఉంది. నేను మీరు అదికేమో సేమ్ వేసుకున్నారు ఫ్రాక్స్.
క్రాస్ అయితాంది.
ఏ నాకు రాదే నిజంగా ఫోన్ పట్టు.
ఇంకా ఇక్కడైతే నలుగురము ఒక ఫోర్ అండ్ హాఫ్ అవర్ అట్లయితే స్పెండ్ చేసామన్నమాట. సో ఇట్లయితే ఫస్ట్ స్టార్టింగ్ అయితే కొన్ని పిక్స్ దిగాము. దిగుతూ ఇంకా అలా అలా తిరుగుతూ కొంచెం షాపింగ్ చేద్దాము, నలుగురం సేమ్ డ్రెస్సెస్ తీసుకుందాము అని అనేసి నేను అన్నాను అనమాట. ఇక్కడైతే రాధికాను రౌండ్గా తిరుగుతూ ఉన్నారు. సో ఫస్ట్ అయితే స్టైల్ యూనియన్లో ఈ మధ్యకాలంలో అయితే నాకు ఎక్కువ నచ్చుతున్నాయి.
పోదే నేను వాడాను. వీళ్ళ లొల్లి చూడండి బట్టల దగ్గర.
అదే మాలో
కింద లెగ్గిన్.
మేము ఒకటి మెరూన్ కలర్ది రేయాన్ క్లాత్ చూపిస్తుంటే అను కలర్ పోయిద్ది అంటుంది. లేదు ఆ క్లాత్ కలర్ పోదు అని చెప్తున్నాం. ఫైనల్గా అయితే ఇది నాకు నచ్చిందనమాట. ఫస్ట్ ఆరెంజ్ అను కింద క్రీమ్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ప్యాంట్ అనమాట. టైట్ ఫిట్ కాకుండా కొంచెం లూజ్గా ఉంది. నేను తీయడంతో ఇంక వీళ్ళందరికి కూడా నచ్చింది. ప్లస్ నలుగురు సైజులు ఉన్నాయన్నమాట.
అందరికీ విష్ you happy new year. అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మేము ఉండాలి.
సో నలుగురికి సైజులు ఉన్నాయి, లక్కీగా నలుగురికి నచ్చినాయి అనమాట. ఇంకా లంచ్ చేసాము. లంచ్ చేసేసి నాకైతే డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంక ఈవినింగ్ ఫోర్ అట్లా అయిపోయింది. ఇంకా కిందకైతే దిగి వచ్చేసాము. ఫుడ్ కోర్ట్లో కాసేపు మాట్లాడుకుందామంటే అక్కడ ఎంత లొల్లి ఉంటుందంటే అక్కడ ఇంక అందరూ ఫుడ్ తీసుకుంటూ కూర్చుంటూ అట్లా ఉంటారు కదా. ఒక రెండు రీల్స్ చేద్దామని అను అంటుంది. నాకేమో అంత ఇంట్రెస్ట్, నాకు రీల్స్ అంత రాదనమాట. జస్ట్ ఏదో నడిచేయి వాకింగ్వి అలాంటివి చేయగలను. అను ఏమో చేద్దాం చేద్దాం అని అంటుంది. అను రాధిక అయితే ఒక రీల్ చేశారు. ఇంకా నేనైతే ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది వెళ్దాం కదా అనే మూడ్లో ఉన్నామన్నమాట. మళ్ళీ మాకు అక్కడి నుంచి almost all two hours one and half hour పైనే పడుతుంది. ఇలా అయితే మేము అక్కడ తీసుకున్న డ్రెస్సులన్నీ వేసుకొని మేము వేసుకొని వచ్చిన డ్రెస్ అయితే కవర్లో పెట్టేసుకున్నాము. ఇంక ఇట్లా అయితే కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. ఇంక ఇంతే డ్రెస్ ఒక్కటే షాపింగ్ చేసాము. ట్వెల్వ్ హండ్రెడ్ పడింది సెట్ వచ్చేసి. కానీ చాలా నచ్చింది, చాలా నలుగురికి నచ్చింది అది తీయడంతో. బట్ నలుగురు సైజులు ఉండడం కూడా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ ఏంటంటే కొన్ని పిక్స్ దిగాం కదా, అవన్నీ పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే ఇది గిఫ్ట్ షాప్ అనమాట. సో ఇక్కడ కొన్ని గిఫ్ట్స్ బాగున్నాయి చూద్దాము అనేసి ఇలా వచ్చేసి గిఫ్ట్లు చూస్తూ ఉన్నాము. ఇక్కడైతే నేను ఎప్పుడు అంత అబ్జర్వ్ చేయలేదు. ఎప్పుడు అంటే లంచ్ చేస్తాము, అవి ఇవి గేమ్స్ పిల్లలతో వస్తే షాపింగ్ ఇదే. కానీ ఈ షాప్లో అయితే గిఫ్ట్లు బాగా నచ్చినాయి నాకైతే. ఈసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇక్కడే తీసుకోవాలి అని అనేసి అనుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే ఈ వీడియోస్ కొన్ని కొన్ని అయితే శ్రీదేవి తీసింది. ఇంకా శ్రీదేవి దగ్గర నుంచి <laughs> తీసుకొని ఇంకా వన్ మంత్ అయిపోతుంది ఇంకా అని అనేసి ఇంక ఇవాళ అయితే వీడియో పెడుతున్నాను అనమాట. ఇంకా వెళ్ళే ముందు ఇంక ఇట్లా ఇక్కడైతే డ్రెస్సులు ట్రై చేసి ఇంక ఇట్లా పిక్స్ దిగి, ఇంకెందుకంటే న్యూ ఇయర్ కూడా వస్తుంది కదా, ఒక న్యూ ఇయర్కి విషెస్ చెప్దాము అనేసి అందరం అట్లా విషెస్ చెప్పామన్నమాట. ఇది ఆల్రెడీ షార్ట్ కూడా పెట్టాను. ఇంకా మెట్రోకి వచ్చేసి మెట్రో దిగినాకైతే ఇక్కడ లెమన్ సోడా తాగుతున్నా, నా ఫేవరెట్ అనమాట. ఇదేంటంటే మేము అరుణాచలం వెళ్ళి వచ్చినాక ఒక రోజు అనమాట పెద్దమ్మ తల్లి టెంపుల్ వెళ్దామా అనేసి. అసలు మీరు నమ్ముతారో లేదో తెలియదు, మేము హైదరాబాద్ వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది. ఇంత వరకు మేమైతే పెద్దమ్మ తల్లి టెంపుల్ వెళ్ళలేదన్నమాట. ఏమో మరి ఎప్పుడు వెళ్ళాలనుకున్నా ఏదో నాకు కుదరదు, ఇంకా వెళ్ళలేదు. కానీ చెప్తే ఆశ్చర్యంగా ఉంటుంది, ఇన్ని ఇయర్స్ నుంచి హైదరాబాద్లో ఉంటూ వెళ్ళలేదని. కానీ ఆ రోజు మార్నింగ్ ఇంకా చాలా ఫ్రీగా ఉన్నాను, టెంపుల్ వెళ్దామా అని అనుకున్నాము. ఇంకా రాధిక అనుకు చెప్తే మాకు దగ్గరే అటు నుంచి అటు వస్తాము అన్నారు. సో నేను ఇక్కడి నుంచి వెళ్ళాను అనమాట మెట్రోకి. వెళ్ళేసి టెంపుల్ చూసుకొని ఇంక అక్కడి నుంచి మా చెల్లి వాళ్ళ ఇల్లు కూడా దగ్గరే అనమాట. సో ఇంక అక్కడి నుంచి ఒక ట్వంటీ మినిట్సే ఉంది. చెల్లికి ఫోన్ చేసి వస్తాను లంచ్ చేసే అని చెప్పాను.
మేమైతే ఫస్ట్ దర్శనం చేసుకున్నాము. వెళ్ళడంతో దర్శనం చేసుకొని ప్రసాదం తిన్నాకైతే ఇక్కడ కూడా అంటే ఒక రెండు మూడు పిక్స్ తీసుకున్నాను అంతే. ఎందుకంటే ఫస్ట్ టైం నేను రావడం కాబట్టి ఇంకా కంపల్సరీ తీసాను అనమాట. ఇంకా ఇదేమో లోపల సైడు. మేము బుధవారం రోజు వెళ్ళాము. యాక్చువల్గా అసలు ఫ్రైడే అయితే ఇంకా చాలా రష్ ఉంటుందంట, కానీ బుధవారం కూడా చాలా నెంబర్స్ ఉన్నారు. ఇది బయట అన్నమాట, బయట సైడు. ఒక రెండు మూడు సార్లు వెళ్దాం అనుకున్నా ఈ టెంపుల్కి, బట్ మిస్ అయింది. ఇంకా సో అదే అనుకుంటాం చూడండి, ప్లాన్ చేస్తే కాదు, ఆ రోజు మార్నింగ్ అనుకున్నా అయిందనమాట. ఇంకా టెంపుల్కి వెళ్ళేసి ఇంక ఇట్లా అయితే కొన్ని పిక్స్ దిగేసి ఇంకా వన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా నేను స్టార్ట్ అవుతా అంటే అను లేదు లేదు లంచ్ చేద్దాం లంచ్ చేద్దాం అనేసి అంటుంది. లేదు మా చెల్లి ప్రిపేర్ చేసింది, బాగోదు పాపం మళ్ళీ అది వేస్ట్ అయిపోతుంది, నేనైతే తినను బట్ కంపెనీగా అయితే ఉంటాను కూర్చొని అనేసి ఇంకా వాళ్ళు లంచ్ చేస్తుంటే కూర్చున్నాను అనమాట. ఇంకా కూర్చొని ఇంకా వాళ్ళు తింటూ ఉంటుంటే నేను కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ వాళ్ళని కూడా తీశాను. ఇది వచ్చేసి వెజ్ థాలీ, చాలా బాగుంటుంది సిరి ఫేమస్ అని అనేసి ఇంకా వాళ్ళు తినే ఐటమ్సే ఒక రెండు మూడు అయితే టేస్ట్ చెయ్యి అని అనేసి ఇచ్చారు. ఇంకా తిన్నాను. స్వీటు ఇంకొకటి ఏదో పానీపూరి టైప్ అది అవి రెండు టేస్ట్ చేశాను అనమాట. ఎందుకంటే ఇక్కడ కొంచెం తిను అంటారు, ఇక్కడ తినేసి అక్కడ తినాలంటే నాతో అస్సలు అవ్వదనమాట. నేను పెద్ద అంత ఫుడీని కాదు, ఇంకా నాకు ఎంతో నచ్చితేనే కొంచెం తినగలుగుతాను. బట్ ఇంత తినేసి మళ్ళీ అక్కడ తినడం అంటే అవ్వదు. కనీసం ఇంకా లాస్ట్కి అయితే ఇంకా లాస్ట్కి అయితే ఒక సోడా అయితే తీసుకున్నా. ఇది ఒక్కటైతే వాళ్ళు తిన్నంతసేపు కంపెనీ ఇచ్చాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా నేను రిటర్న్ అయిపోయాను చెల్లి వాళ్ళ ఇంటికి. ఇంకా వాళ్ళకి దగ్గరే, అక్కడి నుంచి twenty minutes or fifteen minutes అంట. సో ఇంకా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. ఇంకా రెండు కలిపి పెట్టేశాను. దా శ్రీదేవిని కలిసినప్పటికీ ఈ టెంపుల్కి వెళ్ళినప్పటికీ టెన్ డేస్ గ్యాప్ ఉందనమాట. ఇవాళ వీడియో అయితే ఇదే. నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే like, share, subscribe. Siri diaries.